హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను నా డైలీ రొటీన్ షేర్ చేస్తానండి. చింతపండు పులిహోర అయితే చేశాను. చింతపండు పులిహోర కోసం చింతపండు పేస్ట్ ఏ విధంగా తయారు చేసుకున్నాను, పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేశానో షేర్ చేస్తానండి. అలానే మా ఊరి గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లిని కూడా మీకు చూపిస్తాను. మా ఇంటికి దగ్గరలో ఉన్న మహంకాళి అమ్మవారిని కూడా మీకు చూపిస్తానండి. ముందుగా రేపైతే అక్షయ తృతీయ కదండి. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. పిల్లలది తెలిసి తెలియని మనసు, వాళ్ళకి అన్నీ అర్థమయ్యేలాగా మనమే చెప్పాలండి. నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి చింతపండు పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. అన్నిసార్లు కూడా మనం అనుకున్నవే జరగవు కదండి. ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. అలానే ఈరోజు నేనైతే బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయ ముక్కలను అయితే కట్ చేద్దాం అనుకున్నాను. బెండకాయలు కట్ చేద్దాం అనుకునేసరికి బెండకాయలు అన్నీ ముదిరిపోయాయండి. కొన్ని బెండకాయలు అయితే మంచిగా ఉన్నాయి. అవి ఒక పావు కేజీ కూడా ఉండవండి. చేసేది ఏమీ లేక కొన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. రైస్ అయితే ప్రిపేర్ అయిందండి. చింతపండు పేస్ట్ కావాలి కదా, చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి ఒక 2 నిమిషాలు మరగనిచ్చానండి. ఆ తర్వాత అయితే చింతపండు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్త పేస్ట్ లాగా పట్టానండి. ఆ తర్వాత అయితే జల్లిచ్చే జల్లెడతో వాటర్ పోసుకుంటూ ఇందాక చూపించాను కదా, ఆ విధంగా అయితే పేస్ట్ అయితే తీసుకున్నానండి. గరిటతో కానీ చేత్తో కానీ అంటే మెత్తని పేస్ట్ లాగా వస్తుంది. ఆ పేస్ట్ని మళ్ళీ ఉడికించానండి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించాను. చింతపండు పేస్ట్లో పచ్చిమిర్చి కానీ ఉప్పు కానీ పసుపు కానీ ఏదైనా వేయొచ్చు. నేనైతే ఏం వేయలేదండి. అన్నం పులిహోర కలపడానికైతే అన్నాన్ని ఒక బేషన్లోకి అయితే తీసుకున్నాను. అన్నం చల్లారిపోతుంది. అన్నం మీద అయితే కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ కూడా వేశాను. ఆ తర్వాత చింతపండు పేస్ట్ చూసి వేద్దామని ఒక 3 గరిటెలు అయితే వేశానండి. ముందు చింతపండు పేస్ట్ని అన్నం మొత్తానికి పట్టించాను. ఆ తర్వాత అయితే తాలింపు కూడా ప్రిపేర్ చేశానండి. తాలింపు కూడా వేశాను. చింతపండు పులిహోర అయితే టేస్ట్ చాలా బాగుందండి. కొంచెం మిగిలిపోతే బాక్స్లో స్టోర్ చేసుకున్నానండి. పేస్ట్ అలా రెడీ చేసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు చింతపండు పులిహోర చేసుకోవచ్చండి. చింతపండు పేస్ట్ని రెడీ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకైనా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలైనా అట్లాగే ఉంటుంది, అస్సలు పాడవదండి. మనం అప్పుడప్పుడు మన దగ్గర కూరగాయలు ఉండవు కదా, అలాంటప్పుడు చింతపండు పులిహోర చేయాలంటే చింతపండు పేస్ట్ రెడీగా పెట్టుకుంటే త్వరగా పులిహోర అయితే చేయొచ్చు. నేనైతే చింతపండు పేస్ట్ని ఎక్కువగా నిల్వ ఉంచనండి, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. అప్పటికప్పుడే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తారు? చింతపండు పేస్ట్ని నిల్వ ఉంచుకుంటారా లేకపోతే అప్పటికప్పుడే నాలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే పెసర పునుగులు అయితే వేశానండి. పెసలు అయితే నానబెట్టాను, ఓవర్ నైట్ అంతా నానబెట్టేశానండి. పొట్టు వచ్చింది కదా, మనం సింక్లో పెసలు కానీ లేదా మినపప్పు కానీ కడిగినప్పుడు ఈ విధంగా పొట్టు వస్తుంది కదండి, అది గిన సింక్లో పోతే సింక్ బ్లాక్ అయిపోతుందండి. అందుకని ఒక బౌల్లోకి వంపుకొని దాన్ని ఫిల్టర్ చేసి ఒక మామూలు డస్ట్బిన్ కవర్లో వేసుకుంటే సరిపోతుందండి. అలా కాకుండా సింక్లోకి పోనిస్తే మాత్రం సింక్ ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుందండి. ఈ జాగ్రత్త మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని అయితే పెసర పునుగులు వేశాను, కొన్ని పెసర గారెలు అయితే వేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పెసలతో చేశాను కాబట్టి అస్సలు ఆయిల్ పీల్చలేదండి. టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మా వారికి కూడా బాగా నచ్చాయండి. నేను నిన్న నైట్ అయితే పెసలతో పాటు దోశ కోసం మినపప్పు బియ్యం కూడా నానబెట్టేశానండి. ఈ విధంగా పెసర పునుగులు అలాగే పెసర గారెలు వేసి టిఫిన్ అంతా చేసి టీ కూడా తాగేసామండి. ఆ తర్వాత అయితే దోశ పిండి కూడా పట్టేశాను. ఇదైతే బీరకాయ చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. పెసర పునుగుల్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక బీరకాయని తీసుకొని లైట్గా పీల్ తీసుకున్నానండి. పీల్తో సహా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బీరకాయ పచ్చడి అంటే టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి చేస్తాం కదా, అలా కాకుండా ఎండుమిరపకాయలతో చేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి. మేమైతే చిన్న మట్టి కుండ అయితే తెచ్చుకున్నాము. దీంట్లో అయితే నైటు వాటర్ పోసి నింపి అలా ఉంచుతున్నానండి. ఉదయానికే చల్లగా అయిపోతున్నాయండి. వాటర్ అయితే మంచి టేస్ట్గా ఉన్నాయి. ఎందుకంటే మట్టి కుండలో నీరు ఎంతైనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అదే ఫ్రిడ్జ్లో నీరైతే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కానీ తప్పదండి, ఎండలు అంతగానో ఉన్నాయి కాబట్టి చల్లని వాటర్ తాగకుండా మనమైతే ఉండలేము. ఇక తప్పదు, చేసేది ఏమీ లేదు. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగాల్సిందే. కానీ కుండుంటే కుండలో వాటర్ తాగితేనే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ నేనైతే బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టానండి. దాంట్లో కొంచెం పసుపు కూడా వేశాను. ముందైతే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు అయితే వేయించుకున్నానండి. ఒక 15 ఎండుమిరపకాయలు తీసి వేయించాను. ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా జీలకర్ర వేశానండి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసి ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చి కొద్దిగా చింతపండు వేసి అందులో వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి మిక్సీ అయితే పట్టి తాలింపు పెట్టానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇక్కడ ఇదైతే పెసర పునుగులోకి అయితే చాలా బాగుందండి. అలానే దోశలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తాలింపు పెడితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తాలింపు పెట్టకుండా కూడా తినొచ్చు. ఈరోజు మా ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఏమీ లేవండి. మా వారికి కుదరక వెజిటేబుల్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి. అసలు వెజిటేబుల్స్ అస్సలు బాగాలేదు. బెండకాయలు కట్ చేద్దామంటే అన్నీ ముదిరిపోయాయండి. అలానే క్యారెట్లు కూడా వాడిపోయినట్టున్నాయి. ఉల్లిపాయలు తెప్పిస్తే ఉల్లిపాయలు కూడా అస్సలు బాగాలేదండి. ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం వల్ల మరి ఏంటో తెలియదు కానీ వాళ్ళు కావాలని ఇచ్చారో ఎలా అయిందో తెలియదు కానీ అస్సలు బాగాలేదండి. అదే టైం ఉంటే మనం వెళ్ళి తెచ్చుకోవడమే మంచిది అనిపించింది. కానీ వీలు అవ్వక ఆర్డర్ అయితే పెట్టారండి.
నేనైతే సరుకులకు వెళ్ళినప్పుడు ఈ టిప్ అయితే పాటిస్తానండి. మన ఇంట్లో ఉన్న సరుకుల లిస్ట్ ఏంటో, మనం తీసుకురావాల్సిన సరుకులు ఏంటో ఒక లిస్ట్ అయితే తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్లో అయితే ఉంచుకుంటానండి. ఇలా చేయడం వల్ల ఉన్న సరుకులే మళ్ళీ తిరిగి తెచ్చుకోకుండా ఉంటాము. అప్పుడు మనీ కూడా కొంచెం సేవ్ అయినట్టు ఉంటుంది. ఉన్న సరుకులు ఎక్కువ తెచ్చుకుంటే మనీ కూడా ఎక్కువ అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా అదే సరుకులు రిపీట్ అవుతూ ఉంటాయి కదా. మనం ఏదైనా పండగప్పుడు ఈ విధంగా కలర్స్తో ముగ్గేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారికి లోటస్ అన్న అంటే తామర పువ్వు అన్న కలవ పువ్వులన్నా చాలా ఇష్టం కాబట్టి మన ఇంటి ముందు ముగ్గుగా వేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారు మన వాకిలిని చూసైతే మన ఇంట్లోకి అడుగు పెడతారు అంటారండి. మన వాకిలిని ఎంత అందంగా ఉంచుకుంటే ఆ అమ్మవారు మన ఇంట్లోకి అంత తొందరగా వస్తారండి. మనం ఇంటి గుమ్మాన్ని ఎప్పుడు కూడా పచ్చగా ఉంచుకోవాలి. ముందైతే ద్వార పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీ కుబేర పూజ అయితే చేసుకోవాలి. ఈ అమ్మవారు అయితే మా ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారండి, మహంకాళి అమ్మవారు. మేమైతే ఎక్కువగా వెళ్ళినప్పుడు ఈ అమ్మవారి టెంపుల్కే వెళ్తాము. ఆ టెంపుల్లో అయితే శివయ్య కూడా ఉన్నారండి. వినాయక స్వామి, శివయ్య, నందీశ్వరుడు, మహంకాళి అమ్మవారు, అలానే నల్లపోచమ్మ అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారండి. ఇక్కడికైతే చాలామంది శుక్రవారం వస్తారు ఎక్కువగా. శుక్రవారం పూట అమ్మవారి దగ్గర నిమ్మకాయలతో దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. అమ్మవారి గుళ్ళో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉంటాయండి. జంట నాగులు ఉన్న విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడైతే అభిషేకం చేసుకోవచ్చు, మన చేతులతో మనమే స్వయంగా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇదివరకైతే నాకు బాగా కుదిరేది, వెళ్ళేదాన్ని నేను. మంచిగా ఆవు పాలతో పెరుగుతో ఇలా అభిషేకం చేసుకోవచ్చండి. ఏదైనా పండగలప్పుడు కానీ, రేపైతే అక్షయ తృతీయ కదా, రోలు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవిగా భావించి రోలుని కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు బొట్లు పెట్టుకోవాలండి. బియ్యం పిండితో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ను కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మన ఛానల్లో లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేయాలో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నేనైతే ఒక లోటస్ దీపం అయితే తీసుకున్నానండి. ఈ దీపంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. మా ఊర్లో ఉన్న ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అండి ఇది. నేను మా ఊరు వెళ్ళినప్పుడల్లా అమ్మవారిని అయితే కంపల్సరీగా దర్శనం చేసుకొని వస్తానండి. మనం మన ఇంట్లో చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా గ్రామ దేవతని తప్పకుండా పూజించాలండి. గ్రామ దేవతని పూజిస్తే గ్రామదేవత మనల్ని చల్లగా కాపాడుతుంది. అలానే మనం ఎప్పుడైనా సరే సిటీలో ఉన్నా సరే పల్లెటూరు వెళ్ళినప్పుడు ఆ అమ్మవారి దర్శనం తప్పకుండా చేసుకొని రావాలండి. గ్రామ దేవతకి పెద్దగా పూజ ఏమి ఉండదండి. అమ్మవారికి చక్కగా పసుపు, కుంకుమ, గంధం అన్నీ సమర్పించి, నిమ్మకాయలు సమర్పించి, వేపాకులు సమర్పిస్తే చాలు.
మనం ఆదివారం రోజున లేదా గురువారం రోజున నెలలో ఒక్కసారైనా సరే గ్రామదేవతకి పూజ చేసుకోవాలండి. మనం గ్రామదేవతకి పూజ చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం, చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉంటుంది. మన పిల్లలు కూడా చాలా బాగుంటారండి. ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మనం భోజనం చేసేటప్పుడు కొంతమంది తెలియక మంచం మీద కూర్చొని తింటూ ఉంటారు కదండి. అలానే గడప మీద కూర్చొని అన్నం తినటం కానీ, గడప మీద కూర్చోవడం కానీ అలాంటివి చేయకూడదు. మనం ఎప్పుడు భోజనం చేసినా సరే మనం చక్కగా నేల మీద కూర్చొని భోజనం చేయాలి. మనం ఎలా చేస్తే మన పిల్లలు కూడా అలానే చేస్తారండి. మన పిల్లలకి తెలియదు, మేము మంచం మీద కూర్చుంటాం, సోఫా మీద కూర్చొని తింటాం, కుర్చీలో కూర్చొని తింటాం అని మారం చేస్తూ ఉంటారు. మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలిగితే వాళ్ళు కూడా నేల మీద కూర్చొని చక్కగా భోజనం చేస్తారు. నేల మీద భోజనం చేస్తే చాలా మంచిదండి. మనం ఎంగిలి చేత్తో వేరే పదార్థాలను ఏమీ పట్టుకోకూడదు. మనం అన్నం తినేటప్పుడు పిల్లల్ని కొట్టకూడదు. మనం అన్నం తినేటప్పుడు అన్నం మెతుకులు కింద పడుతూ ఉంటాయి కదా, అన్నాన్ని తొక్కకూడదండి. మనం చేత్తోనే తీయాలి. అలానే చీపురుతో కూడా ఓడవకూడదు. హాలిడేస్ వచ్చినాయి కదండి, పిల్లల్ని సమ్మర్ క్యాంపులకు పంపించకుండా నాకు తెలిసినంత వరకు అయితే ఎండలు బాగా ఉన్నాయి కదా, పిల్లలకి ఇంట్లోనే మనం ఏదో ఒకటి నేర్పించాలండి. మన ఇంట్లో కుదిరితే ఏ పని నేర్పించినా తప్పేమి లేదండి. పిల్లలకి మనం మన పనులు చేసుకునేటప్పుడు ఇలా చేయాలని చెప్తూ వాళ్ళతో కూడా చేపించవచ్చండి. పిల్లలకి కష్టం విలువ, సుఖం విలువ రెండూ తెలియాలి. ఓన్లీ సుఖంగానే పెంచకూడదండి. పిల్లల్ని గారాబం చేయాలి, కానీ అతి గారాబం మాత్రం చేయకూడదండి. మనకి వీలుంటే పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయాలండి. పిల్లలకి మనమే అన్నీ అర్థమయ్యేలా చెప్పాలి. డబ్బులు ఎక్కువగా వేస్ట్ చేయడం కానీ వాళ్ళకి అన్నీ అలవాటు చేయాలండి. కష్టం ఏంటో సుఖం ఏంటో మనకు తెలిసినవి మనమే చెప్పుకుంటూ ఉండాలి. అలా అయితేనే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందండి. వాళ్ళ ఫ్యూచర్లో ఇబ్బందులు పడకుండా ఉంటారు. ఎండాకాలం కదా, ఎండలు బాగా ఉన్నాయి. ఈ మధ్యలో వర్షం పడిన తర్వాత అయితే ఇంకా చెమటలు ఎక్కువ పట్టేస్తున్నాయి కదండి. సమ్మర్ కదా, అందరూ కొంచెం వాటర్ ఎక్కువగా తాగాలండి. అలానే కొబ్బరి నీళ్ళు కూడా తాగుతూ ఉండాలి. మనం పండగలప్పుడు కానీ లేదా అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఈ విధంగా నిండుగా గాజులు వేసుకోండి. ఎరుపు రంగు గాజులు వేసుకోండి, చాలా మంచిది. రేపు అంటే అక్షయ తృతీయ రోజున ద్వార పూజ ఏ విధంగా చేయాలో కూడా మన ఛానల్లో వీడియో ఉందండి. అలానే అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపం పెట్టుకోండి, కుబేర కుంచం పెట్టుకోండి, అక్షయ పాత్ర పెట్టుకోండి. ఇవన్నీ ఏ విధంగా పెట్టుకోవాలో అలానే అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.